A P C M Jaganmohan Reddy election క్యాంపెయినింగ్లో ఎంత బిజీగా ఉన్నా దిల్ రాజు నిర్మాణంలో విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ హీరో హీరోయిన్స్గా నటిస్తున్న చిత్రం ఫ్యామిలీ స్టార్. ఈ సినిమా చూసి చాలా బాగుందని దిల్ రాజుకు ఫోన్ చేసి చెప్పారట జగన్ మామయ్య. పరశురామ్ డైరెక్ట్ చేసిన ఈ చిత్రం రేపు telugu, తమిళంలో గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. దీంతో మూవీ టీం కొన్ని రోజుల నుంచి ప్రమోషన్స్తో సందడి చేస్తుంది. తాజాగా దిల్ రాజు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో తాను గతంలో నిర్మించిన బొమ్మరిల్లు సినిమా గురించి మాట్లాడుతూ, బొమ్మరిల్లు సినిమా విడుదలైనప్పుడు ప్రేక్షకుల రియాక్షన్ చూడడం కోసం శాంతి థియేటర్ వెళ్ళాను. థియేటర్లోని వారంతా సినిమాని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలో నాకు రాయలసీమ నుంచి ఓ ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ చేసింది ఇప్పుడు సీఎంగా ఉన్న జగన్ మామయ్య. ఆయనకు అక్కడ థియేటర్ ఉంది. ఇక సినిమా చూసిన ఆయన దాని గురించి మాట్లాడుతూ, ఏం సినిమా తీశారండి, అదిరిపోయిందంటూ గొప్పగా మాట్లాడుతున్నారు. రాయలసీమ వంటి మాస్ ఏరియాల్లో కూడా బొమ్మరిల్లు బాగా నచ్చేయడంతో నేను బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను అంటూ చెప్పుకొచ్చారు దిల్ రాజు. ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ సినిమాను కూడా అలాగే అన్ని ఏరియాల వారు ఇష్టపడతారని దిల్ రాజు చెప్పుకొచ్చారు. అయితే family star premium show Jagan మామయ్య చూశారని, ఆయనకు తెగ నచ్చేసిందని చెప్పుకొచ్చారు దిల్ రాజు. ఇప్పటి వరకు ఫ్యామిలీ స్టార్ నుంచి రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ అండ్ ట్రైలర్స్ ఆడియన్స్ని బాగానే ఆకట్టుకున్నాయి. గీతా గోవిందం తరువాత విజయ్ అండ్ పరశురామ్ నటి నుంచి వస్తున్న సినిమా కావడంతో మూవీపై మంచి అంచనాలే నెలకొన్నాయి. మరి రేపు థియేటర్స్లో ఈ సినిమా ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.